నమస్తే, welcome to hot popcorn debate. YCP మరికొద్ది రోజుల్లో పార్టీ క్లోజ్ అవ్వబోతుందా? పార్టీ శ్రేణులు నైరాశ్యంలో పడిపోయారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అయితే ఆ పార్టీపై ఇప్పటికే ఆ క్యాడర్ విశ్వాసం కోల్పోయినట్టు తెలుస్తోంది. ఇక ముఖ్యంగా ఆ పార్టీ నుంచి సీనియర్ నాయకులు, ఎప్పటి నుంచో ఆ పార్టీని అంటిపెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా పార్టీని వైదొలిగి వేరే పార్టీల్లో చేరడం చూస్తూ ఉన్నాం. ఇదిలా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయనకు అండగా నిలిచి అప్పట్లో ప్రతిపక్షాల మీద రెచ్చిపోయినటువంటి వాళ్ళేమో ఇప్పుడు హాస్పిటల్ పాలవుతున్నటువంటి పరిస్థితి. ఇక మరికొందరు చూస్తున్నట్టయితే మరి జైళ్లకు వరుస కడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో అసలు వైసీపీ పరిస్థితి ఏంటి, మరి జగన్మోహన్ రెడ్డి ఫ్యూచర్ ఏంటి అని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా వైసీపీ పార్టీ గురించి, మరి ఆ పార్టీ ఇంకెంతకాలం మనుగడ సాగించే అవకాశం ఉంది, మరి జగన్మోహన్ రెడ్డి తదుపరి స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం ఈరోజు డిబేట్లో. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆర్థిక, సామాజిక, రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు, అలాగే సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
మధుసూదన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పరిస్థితి చూస్తుంటే నిజంగా జాలేస్తుందనే చెప్పొచ్చు. అంటే చాలా పార్టీలు అధికారంలోకి రావడం, కోల్పోవటం, అధికారాన్ని కోల్పోవటం మనం చూస్తూ ఉంటాం. కానీ అసలు వైసీపీకి అంత పెద్ద మెజారిటీ ఇచ్చి ఇప్పుడు ఇంత తక్కువ స్థానాలకి పరిమితం చేయడం ఒక ఎత్తు అయితే, ఆ పార్టీ నుంచి స్వయాన అధ్యక్షుడినే విమర్శిస్తూ ఆ పార్టీ నుంచి ఆయన క్లోజ్ అనుకున్న వాళ్ళే వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఎలా చూడొచ్చు అంటారు? జగన్మోహన్ రెడ్డి గారి బిహేవియరే దీని అంతటికీ కారణం అంటారా? మీ ఉద్దేశం ఏంటి?
నేను చెప్పేది క్లియర్గా చెప్తాను. యువజన శ్రామిక రైతు పార్టీ రాష్ట్రం కోసం, దేశం కోసం పుట్టిన పార్టీ కాదు అది. ఆ పార్టీ పుట్టింది ఏంటంటే కేవలం అవినీతి కేసుల నుంచి, దోచిన పాపిస్ట్ డబ్బు నుంచి ప్రజల్ని వంచించి రాజకీయ అధికారాన్ని, రాజ్య తంత్రాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్లు దోచేసినటువంటి ఒక్కడి స్వార్థం కోసం పుట్టిన పార్టీ. అంతే తప్ప రాష్ట్రాభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం, దేశాభివృద్ధి కోసం పుట్టిన పార్టీ కాదు. అది వ్యక్తిగత స్వార్థం కోసం పుట్టిన పార్టీ. అందువల్ల ఆ పార్టీ మనుగడ ఉంటుంది అనుకోవటం అంటే అది పొరపాటే. నేననేది ఏంటంటే, అజ్ఞానం ఎక్కువైతే సాష్టాంగ నమస్కారం చేసిందంట. అజ్ఞానం ఎక్కువైతే సాష్టాంగ నమస్కారం చేసిందంట. ఈ పదాన్ని నేను ఎందుకు ప్రయోగించినానంటే, ఒక ఆర్థిక ఉగ్రవాదికి, ఒక దేశద్రోహికి నాయకుడిగా జేజేలు పలకటం అంటే, వంగి వంగి దండాలు పెట్టడం అంటే అది ఒక సిగ్గుచేటు, ఆత్మ వంచన. దేశాన్ని మోసం చేయటంలో వాడిని వాడిని మోసం చేసుకోవటం. అందువల్ల ఏంటంటే, ఒకవైపు మతాన్ని అడ్డం పెట్టుకొని, మరోవైపు కులాన్ని అడ్డం పెట్టుకొని మతాన్ని కులాన్ని మర్చిపోతున్న ఈ తరుణంలో మతాన్ని అడ్డం పెట్టుకొని మతస్థుల్ని మోసం చేయటం, కులాన్ని అడ్డం పెట్టుకొని కులహీనుడిగా మిగిలిపోవటం, అట్లా విభిన్న స్వరాలతోటే ఉన్నటువంటి ఆ పార్టీని అసలు ఆ పార్టీ నా బోటుడు పార్టీ అనకూడదు, దాన్ని సైకోలో తయారు చేసే ఫ్యాక్టరీ అంట నేను. ఫ్యాక్టరీ అన్నది సైకోల్ని, దోపిడీదారుల్ని, బందిపోట్లని తయారు చేసే ఫ్యాక్టరీ అది. అది పార్టీ అంటాం కంటే దాన్ని సైకోల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ అంటాం మేలన్నమాట. అందువల్ల ప్రజల సొమ్ము కోసమే పుట్టిన అటువంటి పార్టీ అది. ఒక రకంగా చెప్పాలంటే ఆ పార్టీ బతికేదే ప్రజల సొమ్ము మీద. ఆ పార్టీ ఆ కుటుంబం బతికేదే ప్రజలను అడ్డం పెట్టుకొని బతుకుతుంటుంది, కష్టపడి బతకరన్నమాట. ప్రజలను అడ్డం పెట్టుకొని, రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని అటు దేశ సంపదని ఇటు ప్రజల సంపదను లూటీ చేసేటటువంటి లఫుట్ పార్టీ అది. ఆ పార్టీలో ఉండటం కంటే అడక్క తినటం మేలు 10 ఊళ్ళు తిరిగి. అందువల్ల ఏంటంటే అది పార్టీ కాదు, అది ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పార్టీ కానే కాదు, ఒకటి స్వార్థం కోసం పుట్టిన పార్టీ. ఆ స్వార్థపరుడు దగ్గరికి చేరినటువంటి కొంతమంది ఈరోజు ఏమైపోతున్నారు అందరికీ తెలుసు. కొంతమంది తట్టాబుట్టా సర్దుకొని గోపిల్లాగా, గోపి అంటే గోడ మీద పిల్లిలాగా జంప్ జలాయన అవుతారు పక్క పార్టీలోకి. ఆ తర్వాత కొంతమంది ఏమో వద్దురా బాబు నీతో స్నేహం మంచిది కాదని కొంతమంది మెల్లమెల్లగా మెల్లమెల్లగా తప్పుకుంటున్నారు. మరి కొంతమంది ఏమో దొంగచాటుగా ఏంటంటే వాడి దగ్గరే పడిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఏంటంటే నిండా మునిగితే చలే లేదు, ఇంకా మంచి వచ్చాడు, మనం అవినీతి రొచ్చులు ఇరుక్కోబోయాను, ఏదైతే అది అవద్దే వాడితోనే ఉందామని అటువంటి బ్యాచ్ మాత్రం ఉన్నారనమాట. నిండా మునిగితే చలే లేదు అనుకున్న బ్యాచ్ మాత్రం వాడుతూ ఉన్నారనమాట. అందువల్ల ఎప్పుడు కూడా మంచోడితో ఉండాలి కానీ కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా మంచి వైపు నిలబడాలి కానీ దొంగల వైపు నిలబడితే వాళ్ళకి ఎట్నే సడన్లీగా హార్ట్ అటాకులు వస్తుంటాయి, చేతులు ఎరుగుతుంటాయి, కాళ్ళు ఎరుగుతుంటాయి, దేశం వదిలిపెట్టి పారిపోవాల్సి వస్తుంటుంది, ఒకసారి రెడ్ కార్నర్ నోటీసులు వస్తుంటాయి. అప్పుడు భయంగా నిత్యం భయంగా బతుకుతూ ఉంటారు అనమాట. అది ఒక బతుకైనా కుక్కల వల్లే, నక్కల వల్లే, పందుల వల్లే అని చెప్పి తోడేళ్ల వల్లే బతికిన వాళ్ళకి నేను అనే ఫైనల్గా చెప్పేది, అసలు యువజన శ్రామిక రైతు పార్టీ అనేది పార్టీ కానీ కాదు, ఒక్కడి స్వార్థం కోసం, ఒక్కడి ఆర్థిక దోపిడీని కోసం, ఒక వాడి కోసం పుట్టిన పార్టీ తప్ప అది ప్రజల కోసం దేశం కోసం పుట్టిన పార్టీయే కాదు అది.
రైట్ సార్, ఒక పక్క ఏమో కేసులు కూడా నమోదవుతున్న పరిస్థితి. అలాంటి టైంలో ఇప్పుడు కొడాలి నాని గారికి హార్ట్ స్ట్రోక్ వల్ల ఏజీలో చేరారు అంటున్నారు. మరోపక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా హ్యాండ్ ఫ్రాక్చర్ అయిందని చెప్తున్నారు. సో ఎలా చూడొచ్చు అంటారు ఈ పరిణామాలను? అండ్ ఇంత జరుగుతున్న పార్టీ అధపాతాళానికి పడిపోతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి బిహేవియర్లో ఏమాత్రం మార్పు కనిపించట్లేదు. సో మీరేం చెప్తారు?
బొక్కబడిందా, గుండెకి బొక్కబడిందా, ఆ కాయ ఈ కాయ గుండెకాయ ఏదో అన్నాడు అతను. వీడియో ఏదో బాగా హల్చల్ చేస్తోంది. అంటే వీళ్ళు సానుభూతికే ఇవాళ అనర్హులుగా ఎలా మారారు? ఇప్పుడు కొడాలి నాని బైపాస్ సర్జరీ అంటున్నారు, అతను ఏదో హైదరాబాద్లో ఏఐజీ హాస్పిటల్లోనో ఎక్కడో చేరాడు.
జగన్ వాళ్ళు అసలు చట్టాన్ని బైపాస్ చేశారు, వాళ్ళు అసలు రాజ్యాంగాన్ని బైపాస్ చేశారు, పోలీసుని బైపాస్ చేశారు, జనాన్ని బైపాస్ చేశారు. ఇప్పుడు బైపాస్ సర్జరీ వాళ్ళు కొడాలి నానికి జరిగేదేముంది, 9 నెలల క్రితమే గుడివాడ ప్రజలు చేశారు. ఏది బైపాస్ సర్జరీ అయిపోయింది. అదేంటి అది పొలిటికల్ బైపాస్ సర్జరీ అనమాట, ఇది ఫిజికల్ బైపాస్ సర్జరీయా? ఒక నానీకేముంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళందరికీ చేశారు బైపాస్ సర్జరీ. ఇది జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ అయిపోయింది బైపాస్ సర్జరీ. 151 నుంచి 11కు తీసుకురావటం కన్నా ఇంకా బైపాస్ ఏమైనా కావాలా? అంటే ఒకవైపు ఏమో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా హాస్పిటల్లో చేరాడంట. ఏది నారాయణాద్రి హాస్పిటల్స్లో ఆయన ఏదో చెయ్యి ఇరిగిందనో ఏదో అన్నారు. ఒకవైపు మనం చూసాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2 కాళ్ళు ఇరిగిపోయినాయి, ఆయన చెయ్యి ఏదో ఇరిగింది, కింద పడ్డాడు మరి ఏదో మొత్తానికి. ఇక్కడ 2 కాళ్ళు ఇరగటం కాదు, వాళ్ళు నరుక్కున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2 కాళ్ళు ఎవరమ్మా? ఒక కాలు తల్లి, ఒక కాలు చెల్లి. ఇతనేంటి ఒట్టి మొండెమేగా. ఎవరు? జగన్మోహన్ రెడ్డి జగమొండి, అందుకే మొండెం అంటోంది. 2 కాళ్ల మీద నిలబెట్టారు అతన్ని. ఏది తల్లి ఏడిచింది, కన్నీళ్లు పెట్టుకుంది విజయమ్మ. ఏమని? వాళ్ళ ఆయన రాజశేఖర రెడ్డిని హెలికాప్టర్లో సోనియా గాంధీ చంపించేసిందన్నారు, లేకపోతే రిలయన్స్ చంపించేసిందన్నారు. హెలికాప్టర్ ప్రమాదం అని చెప్పకుండా అదేంటి అదొక హత్యగా చూపించి ఓట్లు ఎంచుకుని మొత్తానికి ఆ పార్టీని తెచ్చుకున్నారు. సరే, ఆమె ఏడిచింది, మరి మనాళ్ళు కన్నీళ్ళ కరిగిపోతారు, భావోద్వేగాల ప్రజలు కాబట్టి ఏం చేశారు, సెంటిమెంట్ నమ్మారు. అట్లాగే షర్మిల, ఏది చెల్లి, రెండో కాలు, తను కూడా అన్న పార్టీకి ఓటేయమని పిలిపించింది, పాదయాత్ర చేసింది. పాపం ఆ పాదాలు కూడా దెబ్బతిన్నాయి, ఆమె కాళ్ళు కూడా పోయినాయి. ఏది ఆ రోజు 3000 కిలోమీటర్లు అన్నేమో జైల్లో ఉన్నాడు, ఈ అమ్మాయి ఏమో పాదయాత్ర చేసి గెలిపించి, అప్పుడు బై ఎలక్షన్స్లో 18 జరిగితే 15 గెలిపించింది. తర్వాత జనరల్ ఎలక్షన్స్లో 67 వచ్చినాయి అంటే ఇతనికి తల్లి వల్ల చెల్లి వల్లే. ఆ తర్వాత మళ్ళా అదే తల్లి చెల్లి ఇతనికి బస్సు యాత్ర చేశారు. ఏది మొత్తానికి ఎట్లా ఒకట గెలిపించారు, ముఖ్యమంత్రి చేశారు. 151 సీట్లతో చేస్తే కనీసం అతను నిలబెట్టుకోలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి ఇవాళ సానుభూతికి అనర్హుడు అంటోంది అదే అనమాట. అటు నమ్మకాన్ని నరుక్కున్నాడు, ఇటు విశ్వాసాన్ని నరికేసుకున్నాడు అనమాట. ఇలాంటి పరిస్థితుల్లో కొడాలి నాని బైపాస్ సర్జరీ అన్నా ఎవరికి సానుభూతి రాదు, పెద్దిరెడ్డి ఆయన హాస్పిటల్ అయ్యారన్నా సానుభూతి రావట్లేదంటే కారణం అదే, ఏది సానుభూతికి అనర్హులు అనమాట. ఎవరు చేస్తున్నారు కొడాలి నానికి బైపాసు?
డాక్టర్ ఖర్జూర నాయుడు చేస్తున్నాడా? డాక్టర్ లవంగ నాయుడు చేస్తున్నాడా? అంటే ఇలాంటి మాటలతో అతను ఎంత నువ్వు అప్పుడు ఆనందం పొందొచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని ఆనందంలోకి నెట్టొచ్చు. ఇవాళ విషాదం ఏది? జగన్మోహన్ రెడ్డి ఇంట్లో విషాదం, తల్లి లేదు, చెల్లి లేదు, ఒంటరి భార్య అతను. లేకపోతే నీ ఇంట్లో విషాదం, నువ్వు ఇప్పుడు సర్జరీ ఏదో అంటున్నారు కదా, హాస్పిటలైజ్ కావటం. పెద్దిరెడ్డి ఇంట్లో విషాదం, మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా విషాదమేనా? అది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ లాగా లేదు, అదేదో విషాద కాంగ్రెస్ లాగా మారిందనమాట. ఇప్పుడు వీళ్ళు సానుభూతి ఎందుకు కోల్పోయారు, ఎందుకు నష్టం రావట్లేదంటే కారణం ఏంటి? వీళ్ళ బాధితులు అంతమంది. ఇప్పుడు కొడాలి నాని ఈ సిట్యుయేషన్లో నిజంగా మనం కూడా కొంచెం కన్సిడర్ చేయాలి. ఏది అతను ఎవరైనా కావచ్చు, ఒక మనిషి అంటే మనిషి అంటే మళ్ళీ జనం కొంతమంది ఒప్పుకోరు, ఎందుకని అతను మనిషి పోకడలు ఎక్కడా పోలేదు.
మానవ రూపంలో ఉన్న మృగం సార్.
అంటే ఇది ఒక మృగ పార్టీగా, ఏది యానిమల్ సినిమానో ఏదో అంటారు, వీళ్ళని చూసే యానిమల్. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ అతనికి సానుభూతి రావటం లేదన్నా కూడా మనం మాట్లాడాలన్నా మనకి కొద్దిగా అడ్డుపడుతోంది. కారణం ఏంటంటే అంతమంది బాధితులు. అసలు గుడివాడ తెలుసా నీకు? గుడివాడ మీనింగ్? గుడి అంటే టెంపుల్. అది టెంపుల్ వాడ అంటే అంత మంచి పేరు పెట్టుకున్నారే ఆ ప్రజలు, ఆ గ్రామానికి, ఆ నగరానికి, అక్కడ పుట్టిన నాయకులు. నిజంగానే ఆయన దేవుడేగా, ఏది దైవ రూపాలను అసలు మనిషి ఒక నటించి చూపించాడు, రాముడుగా, కృష్ణుడుగా. అరే రే అసలు ఆయన వేయని పాత్రలు లేవు. వెంకటేశ్వర స్వామి అంటే ఆయనే కనపడతాడు. ఇప్పటికీ అనేక ఇళ్లల్లో దేవుడి రూపంలో ఎన్టీఆర్ను చూస్తారు. అలాంటి దైవ వాడది ఏది? గుడివాడ. గుడివాడని నువ్వు గుండావాడ చేసి పారేశావు, రౌడీవాడ చేసేసారు. అరే మామూలు రౌడీయిజమా, పేకాట, క్యాసినోలు, గంజాయి, జూదవాడగా చేశాడు కదా. ఆయనకి ఎందుకని సానుభూతి రావడం లేదంటే మట్టి మాఫియా, కేసుల మీద కేసులు. ఇప్పుడు రెడ్ బుక్ ఓపెన్, థర్డ్ చాప్టరా? రెడ్ బుక్ అనగానే ఆ రోజు థర్డ్ చాప్టర్ అంటే అందరూ ఏమన్నారు? వల్లభనేని వంశీ, కొడాలి నాని అన్నారు. వంశీ అరెస్ట్ అయ్యి ఇప్పుడు మరి నెల అవుతున్నట్టుంది. అసలు అతనికి కళాయి మారిపోయినట్టుంది. ఇవాళ ఎవరు వంశీని గుర్తుపట్టే పరిస్థితి లేదు, రంగు వెలిసిపోయిన వంశీ. ఇప్పుడు ఆ red book third chapter next ఎవరు? కొడాలి నాని అని చెప్పారు. అంటే నీ దగ్గరికి అరెస్టులు వస్తున్నాయని నువ్వు హాస్పిటలైజ్ అయ్యావా? జనంకి అదే ఏంటి, నిన్నటిదాకా బాగానే ఉన్నాడు, మామూలుగా మాట్లాడలేదు, అరే 10 రోజులు కాలేదు కదా అట్టుకు అట్టున్నర పెడతానన్నాడు. ఇప్పుడు ఆ అట్టు ఏది, అట్టున్నర ఏది, పోయి సర్జరీ చేయించుకోవటం ఏంటనే పరిస్థితుల్లో ఇవాళ కేసులు, అరెస్టులు, జైళ్ళు, హాస్పిటల్సా?
ఎక్కడికి పోతారు? ఇప్పుడు సర్జరీ చేసుకున్నా వదిలేస్తారా? పోసాని కృష్ణమురళి పరిస్థితి ఏమైంది? చెప్పాడు కదా జడ్జి గారికి ఏమని, 2 స్టంట్లు అన్నాడు, ఆపరేషన్ అన్నాడు, 70 ఏళ్ళు అన్నాడు, జైలు తప్పలేదు కదా. గుండె నొప్పి వచ్చిందన్నాడు ఎవరు? పోసాని కృష్ణమురళి. పోలీసులు ఏం చేశారు? హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిస్తే ఏమీ లేదన్నారు. వాడెవడో ఒకడు మెడ నొప్పి అన్నాడు. ఎవరు? అతను వర్రా రవీంద్రారెడ్డి, kadapa జైల్లోనో ఏమో. మెడకు పట్టి వేశారు, జగ్గయ్యపేట తీసుకుపోయారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే, పవర్ ఉందని కళ్ళు నెత్తికెక్కితే పవర్ పోతే హాస్పిటలా, జైలా?
రైట్. పార్టీలో పెద్ద నాయకుల పరిస్థితి ఈ విధంగా ఉంటే పార్టీ నుంచి వెళ్ళిపోవడం కావచ్చు, మరి లేకపోతే స్కాముల్లో ఇరుక్కోవడం కావచ్చు. ఇది ఇలా ఉంటే గ్రౌండ్ లెవెల్లో కూడా పార్టీ పని అయిపోయింది. ఇప్పుడు kadapa మేయర్పై నిన్న మొన్న కూడా ఆరోపణలు వచ్చాయి, షోకాజ్ నోటీసులు కూడా జారీ చేయడం చూస్తూ ఉన్నాం. సో ఈ రోజుకి ఈ రోజు కూడా చాలామందిపై ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితి. సో ఎలా చూడొచ్చు అంటారు? ఇంకా వైసీపీ పని అయిపోయినట్టేనా?
అయిపోయిందని నేను చెప్పను, కానీ 40% ఇంకా గొర్రెలు కొన్ని ఉన్నాయి. అది గొర్రెల పార్టీ, కానీ ఆ గొర్రెల పార్టీ అయిపోద్దని ఎట్టంటాం. అందువల్ల నేను అనేది ఏంటంటే, ప్రజలు విజ్ఞతతో ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చాలా జాగ్రత్తగా అడుగులేస్తుంది, సంక్షేమాన్ని అభివృద్ధిని సమతూకంగా తీసుకుపోతుంది. రోజుకొక వార్త చూస్తున్నాము. దక్షిణ భారతదేశంలో ఏ రాష్ట్రం వైపు చూసినా కూడా అన్ని కళ్ళు ఆంధ్రప్రదేశ్ వైపు పెడితే రోజు దిష్టి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అమరావతికి రోజు ఏంటంటే దిష్టి తీసే ప్రోగ్రాం పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. జపాన్ వాళ్ళు వచ్చి నిన్న ఒక ఎంఏఓ తీసుకుంటాం, రోజు ఏదో ఒక కంట్రీ వాళ్ళు వచ్చి అమరావతికి వైపుకి దిష్టి తగులుతుందా అనే ఒక భావన అయితే నాకుంది. ఈ దిష్టి జగనాసురుడు దిష్టి తగలకుండా కానీ ఉంటే రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందద్ది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఒక్కటైతే గుర్తుపెట్టుకోవాలి, రాజకీయంలో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సిందేంది, ఒక్కడి కోసమా, దేశం కోసమా, రాష్ట్రం కోసమా, ఇట్లా అనేది అర్థం చేసుకోవాలి. వ్యక్తిగత ఇమేజ్లు ప్రజాస్వామ్యంలో పనికి రావు. ఆ నాయకుడు అనేవాడు దేశం కోసం, దేశ ప్రజల కోసం పనిచేస్తే వాడు ఎమ్మడి పనిచేసినా ఇబ్బంది లేదు. లైఫ్కి ఎగ్జాంపుల్ చెప్తాను నేను. కొండపల్లి సీతారామయ్య గారు, ఆయన్ని ఆయన భావజాలానికి దూరంగా ఉండేవాళ్ళు కూడా ప్రేమించేవాళ్ళు కొండపల్లి సీతారామయ్య గారిని. ఎందుకు? అక్కడ తెలియని ఆవేదన, నేను కూడా దాంట్లో పోతే బాగుండు అని. కొండపల్లి సీతారామయ్య గారిని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రేమించేవాళ్ళు. కానీ ప్రజాస్వామ్యంలో ఆ పందా మంచిది కాదు అన్న భావన ఉన్నప్పటికీ కూడా అందరి మనసులో గెలుచుకున్నాడు కొండపల్లి సీతారామయ్య.
అదేవిధంగా పుచ్చలపల్లి సుందరరామరెడ్డి గారు కూడా అందరి మనసులు గెలుచుకున్నోళ్ళు. ఆ పార్టీ కానప్పటికీ కూడా పక్క పార్టీ వాళ్ళు కూడా సానుభూతి చూపిస్తారు. అలా ఉండాలి రాజకీయ నాయకుడు. ఎలా ఉండకూడదో చూపించేవాడు కలికాల జగనాసురుడు జగన్మోహన్ రెడ్డి. రాజకీయ నాయకుడు ఎలా ఉండకూడదు అనటానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డిని చూపించవచ్చు ప్రజాస్వామ్యంలో. రాజకీయ నాయకులు ఎలా ఉండాలో చూపించాలనుకున్నంటే ఒక ఎన్టీ రామారావుని చూపించవచ్చు, ఒక సర్దార్ గౌతు లచ్చన్నను చూపించవచ్చు, తర్వాత నీకు పుచ్చలపల్లి సుందరరామరెడ్డిని చూపించుకోవచ్చు. తర్వాత ఇట్లా రాజకీయ నాయకులని అంటే ఇప్పుడు మల్లు స్వరాజ్యం ఉంది, భీమిరెడ్డి నరసింహారెడ్డి మల్లు స్వరాజ్యం చాలా మందికి తెలుసు. తెలంగాణలో మల్లు స్వరాజ్యం అంటే ఆమె తెలియని వాళ్ళు ఎవరూ లేరు. భీమిరెడ్డి నరసింహారెడ్డి ఇంటి కోడలామె, ఆమె గురించి చెప్పుకుంటారు. తర్వాత గుమ్మడి నరసయ్య అని ఒక ఆయన ఉండు, సైకిల్ మీద తిరిగేవాడు రాజకీయ నాయకుడిగా ఉండి. అంటే రాజకీయం అంటే హెలికాప్టర్లో తిరిగినోడు, జేజేలు డబ్బులు ఇచ్చి జేజేలు కొట్టించుకునేవాడు కాదు. ప్రజల్లో స్పాంటేనియస్గా స్పందన వచ్చి ఈ లీడర్ అని అనాల. అట్లా స్వతంత్ర సంగ్రామంలో కూడా ఎంతోమంది, సుభాష్ చంద్రబోసు ఆయన చనిపోయినా కూడా ఒక నిత్యం బతికుంటాడు, ఆచంద్ర తారాక్రమై చరితార్థుడై నిలుస్తూ ఉంటాడు. కొంతమంది రాజకీయ నాయకులు అలా ఉంటారు, లాల్ బహదూర్ శాస్త్రి లాంటి వాళ్ళు. వాళ్ళు రాజకీయం చేసినప్పటికీ దేశానికి ఉపయోగపడ మనకెంతెందుకు ప్రకాశం పంతులు గారు చివరి దశలో ఆస్థాన దశలో తినటానికి కూడా లేదు, వేల కోట్లకు అధిపతి అయినప్పుడు స్టార్టింగ్ తినటానికి లేదు చదువుకునేటప్పుడు, చదువుకొని ఉన్నత విద్యాధికుడై మంచి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి దేశాన్ని ఏలినటువంటి వాళ్ళు మన టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి ఆంధ్రకేసరని బ్రిటిష్ వాళ్ళు గుండె చూపించినటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళు రాజకీయ నాయకులు మహానుభావులు అంటారు. ఈ దరిద్రుని పట్టుకొని రాజకీయ నాయకులు అనుకో, దొంగను పట్టుకొని రాజకీయ నాయకుడు అంటారు ఏమైంది? ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి కర్కోటకుండా పట్టుకొని రాజకీయ నాయకుడు అవతారం అంటారు. వాడు ప్రజాస్వామ్యంలో పుట్టిన గజ దొంగ అనమాట. ఇప్పుడు ప్రజాస్వామ్యం మాటున పట్టపగలు హత్య చేసి ప్రశ్నించిన దిక్కే లేకుండా పోయింది. గడిచిన 5 ఏళ్ళేంది ప్రజాస్వామ్యం మాటున పట్టపగలు హత్యలు చేస్తే ప్రశ్నించే దిక్కే లేదు గతించిన 5 ఏళ్లలో. కాబట్టి ఇవన్నీ చీడ పేడ వదిలిచ్చేసుకున్నారు. కాబట్టి వాడిది ఒక పొలిటికల్ పార్టీ కాదు, వాడిది కన్వర్షన్, కరప్షన్, కంటామినేటెడ్ కల్తీ పార్టీ అది. ఆ మాత్రం నేను చెప్పగలను. ఒకవైపు P4 అంటుంటే వాడిని C4 అనొచ్చు. చి పోరా, కన్వర్షన్, కరప్షన్, కంటామినేటెడ్ కల్తీ పార్టీ అనమాట. ఆ కల్తీ పార్టీలో ఉండేవాళ్ళు ఇంకెంత మధ్య దేశోద్ధారకులు అనుకోవాలన్నమాట. ఒకసారి ఆలోచించుకోమని చెప్తుండ, విజ్ఞతతో ఆలోచించండి. కులాన్ని పక్కన పెట్టండి, మతాన్ని పక్కన పెట్టండి, దేశం వైపు చూడండి. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు పెద్దలు శ్రీకృష్ణ దేవరాయలు గారు.
దేశ భాషలందు తెలుగు లెస్స అని. అటువంటి దేశ భాషల భాషను కూడా చెదులు పెట్టించినటువంటి వాడు, భాషకి చెదులు పెట్టించినటువంటి వాడు, మాతృభాష అమ్మ భాషని ఎలా ప్రయోగించాలో అలా ప్రయోగించినటువంటి వాడు, ఒక బూతుల ఫ్యాక్టరీగా, బూతుల పార్టీగా, ఒక సైకో ఫ్యాక్టరీగా, సైకో పార్టీగా మిగిలిపోయింది కదా. అందువల్ల ఏంటంటే రాజకీయాల్లో ఉండేటటువంటి వ్యక్తులు ఆలోచించుకోవాల్సింది ఒక్కటే. జాతిలో మంచి నాయకులు ఉన్నారు, చెడు నాయకులు ఉన్నారు. రామాయణంలో రాముడు ఉన్నాడు, రావణ బ్రహ్మ ఉన్నాడు. మహాభారతం పుస్తకాలు తీసి చదువుకుంటే కౌరవుల చరిత్ర, పాండవుల చరిత్ర మనకు మధ్యలో అర్థమవుద్ది. ద్రౌపది చరిత్ర కూడా చదువుకోండి. అందువల్ల ఏంటంటే మంచి చెడులు అనేవి గ్రహించుకొని ఏ నాయకుడికి జై కొడుతున్నారు అనేది తెలుసుకోవాలి. కాబట్టి ఎదవల పక్షాన చేరితే ఎదవ బుద్ధులు వస్తాయి. కాబట్టి నేనంటే జాగ్రత్తతో ఉండండి. అది రాష్ట్రానికి దేశానికి ప్రమాదకరమైనటువంటి పార్టీ యువజన శ్రామిక రైతు పార్టీ. అది సైకోలను సృష్టించే పార్టీ. అది దేశానికి ప్రపంచానికి కూడా మంచిది కాదని చెప్పగలను. ఆ పార్టీ ఉండేది లేదు, చచ్చేది లేదు, వాడితో అంతరించిపోద్ది ఆ పార్టీ. వాడు ఎప్పుడు పోతాడో ఆ పార్టీ అప్పుడు వెళ్ళిపోద్ది బంగాళాఖాతంలో.
రైట్ సార్, నాయకుడు అంటే ప్రజలతో మమేకమయ్యేవాడు, ప్రజల బాగోగులు తెలుసుకునేవాడు, వాళ్ళ అవసరాలు తెలుసుకునేవాడు అంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల కాలంలో ఎప్పుడూ కూడా ప్రజలకు దగ్గరగా వెళ్ళింది లేదు, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంది లేదు. ఈవెన్ ఇప్పుడు అధికారం పోయి ఆయన ఖాళీగా ఉంటున్న టైంలో కూడా ఈవెన్ వాళ్ళ అవసరాల గురించి అసెంబ్లీలో చర్చించడానికి కూడా ఆయన ఇష్టపడట్లేదు. సో ఇలాంటి వ్యక్తి గురించి ఇప్పుడు ప్రజలందరూ కూడా అధికారంలో ఉన్నప్పుడు కంటే కోల్పోయిన తర్వాత ఆయన నిజ స్వరూపాన్ని తెలుసుకున్నారు. సో ఇప్పుడైనా మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ గురించి ఏమైనా ఆలోచించుకొని ఏమైనా మారే అవకాశం ప్రయత్నం ఏమైనా చేస్తారంటారా? లేదు అంటే ఆ పార్టీలో ఉన్న కొద్దో గొప్ప నాయకులు కూడా ఈవెన్ అంటే ఆపోజిట్ పార్టీలు అంటే రానివ్వట్లేదని కానీ రానిస్తే వాళ్ళు ఇప్పటిగా అసలు ఆ పార్టీ మొత్తం ఖాళీ అయ్యేది అంటున్నారు. సో ఆ ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోయే వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇలానే ఉంటారంటారా?
అంటే మరి అదే కనపడుతోంది. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే భవిష్యత్తు లేదు, జైళ్ళు, అరెస్టులు, లేకపోతే హాస్పిటల్స్. జగన్తో కనుకుంటే, జగన్ వదిలేస్తే ఎంపీలుగా గెలిచారు, ఎమ్మెల్యేలుగా గెలిచారు, మంత్రులు అయ్యారు. అంటే జగన్ ఎవరు వదిలేస్తే వాళ్ళకు ఉజ్వలంగా భవిష్యత్తు కనపడుతుంది. వెళ్ళిపోయిన వాళ్ళే మన కళ్ళ ముందు కనపడుతున్న పరిస్థితుల్లో ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఎక్కడున్నాడు? లోక్సభలో తెలుగుదేశం పార్టీ మరి సభానాయకుడిగా ఉన్నాడు. వల్లభనేని బాలశౌరి Janasena కు అక్కడ ఉన్నాడు ఆయన లోక్సభలో. ఎవరైతే ఇతను వదిలేశారో మొత్తం అందరు ఎమ్మెల్యేలకు గెలిచి కూర్చున్నారు. ఆదిమూలం గెలిచాడు, లేకపోతే అక్కడెవరో మన విశాఖపట్నం సౌత్లో ఒక ఆయన గెలిచాడు, వంశీకృష్ణ. అసలు మనం చూసాం, ఎన్నికలకు ముందు పార్టీ మారారు, ఎన్నికల తర్వాత పార్టీ మారుతున్నారు. ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి మీరు అడిగారు, అతను పార్టీ నడుపుతాడా, అసలు అతనికి సీరియస్నెస్ ఉందా, తన పార్టీని నిలబెట్టుకోవాలని ఉందా? ఇవాళ జగన్ కాదు డిసైడ్ చేయాల్సింది, జనం. ఏది ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్కి అవసరమా? ఇప్పుడు 40% ఓట్ బ్యాంక్ ఇంకా అతనికి ఉంది అన్నారు మధు గారు. ఇక్కడ 40% ఓట్ బ్యాంక్ ఎప్పుడుంది?
తల్లి అతని వైపు ఉన్నప్పుడు. ఇప్పుడు ఆ తల్లే అతని వైపు లేదు, గౌరవాధ్యక్షురాలుగా తీసేశాడు తల్లిని. ఇప్పుడు చెల్లెళ్ళు ఆల్రెడీ గత ఎన్నికలకు ముందే ధ్వజమెత్తారు. సునీత ధ్వజమెత్తింది, షర్మిల ధ్వజమెత్తింది, కొంగు చాచి కన్నీళ్లతో అడిగారు. ఇవాళ తల్లే కన్నీళ్లు పెడుతోంది. ఏమైనా ఇచ్చింది అక్కడ NCLT report? ఆమె రాసిన ఆ పిటిషన్ ఏమనుంది? నా కోడళ్ళు కొడుకు ప్రవర్తన నన్ను తీవ్ర ఆవేదనకు గురి చేసింది, నా పిల్లలే నన్ను వాళ్ళ కోర్టుకి ఈడ్చారు అన్న ఆమె ఆవేదన. జగన్మోహన్ రెడ్డికి ఇవాళ జనం ముఖ్యం కాదని జనానికి అర్థమైపోయింది. అతను అధికారం కోసం దేనికైనా తెగిస్తాడు, ఆస్తుల కోసం ఎంతకైనా తెగిస్తాడు అనేది ఇవాళ ప్రజల ముందున్న దాంట్లో ఇలాంటి వాడు నాయకుడు కాదు. ఏది అధికారం ఆస్తులే పరమావధిగా కోరుకునేవాడు పార్టీకి ఎలా స్టిక్ ఆన్ అవుతాడు? ఆ నాయకులు కూడా తెలుసుకున్నారు కాబట్టే మారుతున్నారు అన్నమాట. ఇప్పుడు వరుస పెట్టి వీళ్ళంతా మరి హాస్పిటల్స్లో చేరిపోవటం, ఇప్పుడు మాజీ మంత్రులు వరుస పెట్టి వాళ్ళ మరి కేసులు వస్తున్నాయి. నిన్నటిదాకా ఏం జరిగింది? మాజీ ఎమ్మెల్యేలు అరెస్ట్ అయ్యారు. ఎవరెవరు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉన్నాడు, అరెస్ట్ అయ్యాడు, మళ్ళీ బెయిల్పై వచ్చినట్టున్నాడు. అదేదో ఈవీఎం బద్దలు కొట్టిన కేసు. అతను ఎవరో ఫోక్సో కేసులో ఒకడు సుధాకర్, డాక్టర్ సుధాకర్ ఎవరో అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు, అతను జైలు.
నందిగం సురేష్.
నందిగం సురేష్ మాజీ ఎంపీ, అతను జైలు. ఇప్పుడు వరుస పెట్టి వల్లభనేని వంశీ, అంటే మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, నెక్స్ట్ మాజీ మంత్రుల. ఇప్పుడు మాజీ మంత్రుల వరుస వచ్చేసరికి విడదల రజనీపై కేసులు, కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసులు, ఇప్పుడు రోజా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కొడాలి నాని.
అవును. మీకు
అంటే ఇప్పుడు ఏ మాజీ మంత్రి ముందు అరెస్ట్? ఇదా ఇవాళ జనంలో మంచి బెట్టింగ్ దీని మీద నడుపుతారా? ఇవాళ బెట్టింగ్ మాఫియా అటు ఆంధ్రప్రదేశ్లో కాదు, తెలంగాణలో కాదు, మనం చూసాం 1000 మంది బలిదానం చేశారు. అమాయక యువకులు బలయ్యారు. గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, సాఫ్ట్వేర్ వాళ్ళు బెట్టింగ్ దానికి బలయ్యారే. ఆ బెట్టింగ్ని వీళ్ళు పెంచి పోషించారు. ఏది అసలు క్రికెట్ బెట్టింగ్ నడిపేవాడే నీ దాంట్లో ఒక మంత్రిగా పనిచేశాడంటే, క్యాసినోలు పెట్టేవాడు నీ దాంట్లో ఒక మంత్రిగా పనిచేశాడంటే అసలు ఏమైంది? ఎలాంటి క్యాబినెట్ జగన్మోహన్ రెడ్డి నడిపాడు? ఇప్పటికీ వాళ్ళు నీ వైపే ఉన్నారు. వాళ్ళు మాత్రం జగన్ వదులుకోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకని? మళ్ళా జగన్ రావాలి, మా క్యాసినోలు ఆడుకోవాలి, మా బెట్టింగ్లు ఆడుకోవాలి. అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎవరికి నాయకుడు?
ఆ పార్టీ ఎవరి పార్టీ? రౌడీలకు, గుండాలకు, ఈ బెట్టింగ్ చేసే వాళ్ళకి, క్యాసినోలు చేసే వాళ్ళకి, భూ కబ్జాలకి, వీళ్ళదా?
సార్ ప్రజాధనం కోటాను కోట్లు ఎలగపుండులా దిగమింగినటువంటి గజ దొంగల పార్టీ సార్ అది. కలికాల జగనాసురులు ప్రజాధనాన్ని ఎలగపుండులాగా మింగిన గజ దొంగలు అన్నమాట ప్రజాస్వామ్యం మాట.
వాళ్ళు మింగటం కాదు, విదేశాలకు పంపించారు. ఇప్పుడు అదో పెద్ద కేసు, మనీ లాండరింగ్ కేసు. అనవసరంగా రజనీ ఏం చేసింది? ఒక రాయి వేసింది. ఎవరి మీద? రాయల పైన. అది రాయలకు దెబ్బ తగలకపోగా ఆ రాయి వచ్చి ఎవరికి కొట్టింది?
జగన్మోహన్
తాడేపల్లి ప్యాలెస్లో కందిరీగలు, మద్యం కందిరీగలు లేచిపోయినాయి. ఇప్పుడు అదే, ఇప్పుడు ఆ మద్యం కందిరీగలు జగన్మోహన్ రెడ్డిని కొడతాయా, మేడంను కొడతాయా, వాసుదేవరెడ్డిని కొడతాయా, మిథున్ రెడ్డిని కొడతాయా?
కంద్రీగల తుట్టి కదిలింది సార్, మద్యం అనే కంగ్రీల తుట్టి కదిలింది. అందుకే కదా సార్ ఏమారెడ్డి ఊరకు చెప్పలేదు సార్, మంచి మంచి పద్యాలు చెప్పండి, చదువుకొని రావండిరా.
వేమారెడ్డి అంటే వేమన, మళ్ళీ నువ్వెవరు అనుకునేవు? యోగి వేమన.
అంచె యోగి ఏమన్నా, ఇప్పుడు యోగి ఏమన్నా సిటీ ఉంది కదా, ఏది kadapa లోనే ఉంది యోగి ఏమన్నా యూనివర్సిటీ, అడిగి పోతే వాడు రాసి ఉంటుంది అన్నమాట, నాలుగు లైన్లు ఎక్కువ కూడా ఉందో.
ఆ వేమన బొమ్మ కూడా తీసేయాలనుకున్నారు.
పోయి అమ్మా
ఆ వేమన విగ్రహం అక్కడి నుంచి ఎత్తేసి రాజశేఖర రెడ్డి విగ్రహం పెడదామని చూశారు.
ఒరే అది అబ్బబ్బబ్బబ్బబ్బ అంటే ఈ కల్తీ వాడా. అందువల్ల 11 రెడ్డి ఇప్పుడు మొన్న ఏదో పొడుచుకొని వచ్చిందంట వాడు సతీష్ రెడ్డికి.
అయితే మీరు అన్నట్టు ఇప్పుడు ఈ మద్యం స్కామ్ విషయానికి వస్తే
ఇప్పుడు వేమన గురించి ఏదో చెప్పబోయారు మీరు మళ్ళీ.
నేను చెప్తాను ఏమని గురించి. నేరనన్నవాడు నెరజాన మహిళోన, నేరునన్నవాడు నిందజందు, ఊరుకున్నవాడే ఉత్తమ యోగిరా ఇస్పదాభిరామ ఇనురవేమ. అర్థమైందా? వాడు పొడుచుకొని వచ్చింది ఎమ్మెల్సీ సతీష్ రెడ్డికి.
ఊరుకున్నవాడు ఉత్తమ యోగి అంటే మళ్ళీ కూటమి ప్రభుత్వం ఊరుకుంటుందేమో. ఈ దర్యాప్తులు, ఈ విచారణలు, ఊరుకున్నవాడు ఉత్తమ.
అందుకని వాడు పొడుచుకొని వచ్చింది లెవెన్ రెడ్డి అంటే. ఒరే సతీష్ రెడ్డి నిన్నే అంటున్నా, నువ్వు మగోడు అయితే ఏ రెడ్డో చెప్పరా నువ్వు, నీ జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పండి రా ఏ రెడ్డోనా. అందువల్ల ఏంటంటే కొంతమంది గజనీలు తయారయ్యారు సార్.
సొంత సామాజిక వర్గం వాళ్ళనే వేధింపులకు గురి చేశాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. అరే రాజశేఖర్ రెడ్డి అంటే అంత అభిమానం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి,
జేసీ దివాకర్ రెడ్డి
జేసీ ప్రభాకర్ రెడ్డి అసలు అతను ఎవరికి మేలు చేశారమ్మా? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, అసలు కమ్మ, అన్ని బ్రాహ్మణ, ఏ కులాన్ని అతను ఇది చేశాడు? చివరికి రెడ్లనే అంత క్షోభకు గురి చేశాడు. ఇట్లాంటాడు వద్దురా భగవంతుడా అనే వాళ్ళతో అనిపించాడు.
సార్ రెడ్ల చరిత్ర ఘనమైంది డివిఎస్ గారు. ఈడొచ్చినాక ఎద వచ్చిన తర్వాత అతపాతాళ లోకానికి పోయింది. ఇవాళ రెడ్ల చరిత్ర ఎంతో ఘన చరిత్ర గల రెడ్ల చరిత్రని నాశనం చేసిన అసలు వాడు అసలు రెడ్డే కాదని మాలాంటి వాళ్ళు మొత్తుకుంటుంటే
అయితే మధుగారు ఇప్పుడు పరిస్థితి ఎలా ఉన్నా కూడా ఈ లిక్కర్ స్కామ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారే ఆత్మరక్షణలో పడిపోయినట్టు కనిపిస్తోంది. మరి రేపో మాపో ఇది కేంద్రం వదిలేలాగా లేదు కాబట్టి అరెస్ట్ జరిగితే అసలు పార్టీని ఎవరు నడిపిస్తారు? పార్టీ పరిస్థితి ఏంటి?
అసలు ఆ పార్టీ ఉండదమ్మా, ఆ పార్టీ ఉండదని నేను మొట్టమొదటి చెప్పిన. అది చిత్తకార్తిలో పుట్టద్ది, పుట్టగొడుగులు పుడతాయి అన్నమాట. చిత్తా స్వాతి కార్తీలో పుట్టగొడుగులు పుడతాయి వర్షాకాలంలో. అది కుక్క పుట్టగొడుగు అని ఒకటి ఉంటుంది అనమాట, నల్లంగా ఉండి అప్పటికప్పుడు కుమిలిపోద్ది అన్నమాట. అది పుట్టగొడుగు లాంటి పార్టీ, ఎప్పుడు కుప్పగొలద్దో కూడా ఎవడికి తెలియదు. అందువల్ల ఏంటంటే కుల ప్రాతిపదికన మత ప్రాతిపదికన రాజకీయం చేయాలంటే కుదరదు. అందరినీ సమదృష్టితో సమతాభావంతో ప్రేమించినప్పుడే మనం రాజకీయం చేయగలం.
Right sir, thank you so much అండి. Thank you so much sir. ఇది వాళ్ళ డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.